ఈ రోజు వీడియోలో Bruno బయటికి వెళ్ళాలంటే ఎంత హడావిడి చేస్తాడో చూపిస్తాను రండి. మేము తిరుమల వెళ్తున్నాము. సో Brunoని కోడూరులో మా అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టాలి. సార్కి కార్లో షిగార్ అంటే చాలా ఇష్టము, అందుకే గేట్ ఓపెన్ చేయగానే కార్ చుట్టూ ప్రదక్షిణ చేశాడు. పార్టీకి వెళ్ళొస్తే గానీ కార్ డోర్ ఓపెన్ చేయను అంటే ఎంత ఫాస్ట్ గా వెళ్ళాడో చూడండి. పార్టీకి వెళ్లకుండానే ఫాస్ట్ గా సుసు పోసుకొని తొందరగా వచ్చి కార్ దగ్గర కామ్ గా వెయిట్ చేస్తున్నాడు. కార్ డోర్ ఓపెన్ చేయగానే ఎంత ఫాస్ట్ గా కార్ ఎక్కాడో చూడండి. అలాగే Bruno ఈ మధ్య కార్ గ్లాస్ దించడం నేర్చుకున్నాడు. ఆ talent ని మీకు ఇక్కడ చూపిస్తున్నాడు. మేము గ్లాస్ ఎలా దించుతామో చూసి నేర్చుకున్నాడు. దాన్ని బట్టి వాడు ఎంత టాలెంటో మీరు ఆలోచించవచ్చు. మేము ఇక్కడ కార్ లాక్ చేసాము, అందుకే గ్లాస్ ఓపెన్ అవ్వట్లేదు. అది ఓపెన్ అవ్వట్లేదని గాల్లోకి ఎగిరి మరీ దాన్ని ప్రెస్ చేయడానికి ట్రై చేస్తున్నాడు చూడండి. ఎప్పుడైనా ఒకసారి కార్ లాక్ చేయడం మర్చిపోతే చాలు, హాఫ్ బాడీ బయటకు పెట్టేసి వ్యూని ఎంజాయ్ చేస్తాడు. కోడూరుకి రాగానే మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎంత హుషారుగా వెళ్తున్నాడో చూడండి. ఇంట్లోకి రాగానే మా అమ్మ వాటర్ పెడితే అవి తాగుతున్నాడు. అప్పటికే ఫుల్ గా డిహైడ్రేట్ అయ్యాడు. తర్వాత Brunoని అక్కడే వదిలేసి మేము తిరుమలకి స్టార్ట్ అయ్యాము. రోడ్స్ ఏంటండి బాబు ఇంత దారుణంగా ఉన్నాయి. ముందు నుంచే ఏదో అలా ఉండేవి. ఈ వర్షాలకి రోడ్డు మొత్తం గుంతలు గుంతలుగా అయిపోయాయి. రోడ్స్ మొత్తం చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి. మాకు 3 అవర్స్ పైనే పట్టింది rajampet నుంచి తిరుపతికి వెళ్ళడానికి. ప్రెగ్నెంట్ లేడీస్, పెద్దవాళ్ళు, హెల్త్ బాగాలేని వాళ్ళు కూడా చాలా ట్రావెల్ చేస్తుంటారు కదా. తిరుపతి అనగానే మనం మెయిన్ గా హాస్పిటల్స్ గా ఎక్కువ వెళ్తూ ఉంటాము. రోడ్స్ ఇలా ఉంటే యాక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువ అవుతుంటాయి కదా. కొంచెమే షూట్ చేశాను, ఇంకా దారుణంగా ఉన్నాయి. రోడ్స్ గురించి ఆలోచించి ఏదైనా చేయగలిగే స్థాయిలో ఉన్న పెద్దవాళ్ళు ఏదైనా చేస్తే బాగుంటుంది. వీలైనంత తొందరగా ఏదైనా చేస్తారని కూడా కోరుకుంటున్నాను.